కాసు పెడితే సతారికి ఫోన్ చేశాను నేను. సతారికి ఫోన్ చేస్తే వచ్చిండు. వచ్చి నాకు రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిండు ఈ రవి, కానిస్టేబుల్ రవి. ఎప్పుడు ఎంత ఒంటి గంట రాత్రి మొత్తం తిప్పారు నాకు. ఒంటి గంట రాత్రిదా రాలే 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 రాలే.
ఏం పేరండి కానిస్టేబుల్ పేరేంటి?
రవి.
ఇంకా ఇంకెవరు వచ్చారు మీతో వాళ్ళతో పాటు?
నా నాతో మా మరిది వచ్చిండు ఒకడు, మా నా మరిది వచ్చారు.
డిపార్ట్మెంట్ తరపున ఎవరెవరు వచ్చారు?
దింప ఇదే కానిస్టేబుల్ రవి ఒకటి అని, డ్రైవర్ ఒకటి కారులో కారు తీసుకొని మొత్తం తిప్పారు. ఇంకా ఇంటి ఏడ వెళ్తావు, ఇంక ఏడ వెళ్తావు, నా అమ్మటి తిరగాలి, నీ చుట్టాలు ఏడ ఏడ ఉన్నారో అక్కడ మొత్తం తిప్పాలి అన్నారు. నాకు తెలియదు. సతారికి నాకు గుండె ఆగట్లే ఆగట్లే. నేను సతారికి ఫోన్ చేసి సతారు ఏదైనా ఉంటే పొద్దున చూసుకుంటాము, కానీ ఆడ మనిషి అట్లా తిప్పకు, ఆమెకి నైట్ ఎందుకు తిప్పాలని సతారు వచ్చినప్పుడు నాకు రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు.
ఎన్ని గంటలకు ఎన్ని గంటలకు మిమ్మల్ని ఇంటి దగ్గర దింపారు?
ఒకటి ఒకటి నార ఒకటి నార అమ్మాయి తరపులో ఒకటిన్నర వచ్చి రోడ్డు మీద తిప్పి వెళ్ళిపోయారు నాకు. రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. మందు ఫుల్లు తాగారు. ఇంకా నోభారతిలో మర్చిపోయినా ఇంకా ఇద్దరు కార్లో వచ్చారు. అక్కడ వచ్చి నోభారతిలో కార్లో వచ్చి నాకు ఎక్కడ పోతావు ఎక్కడ పోతావు అంటుండు సార్. నాకు భయం పడుతున్నారు సార్ వాళ్ళు. సతారన్న బాబు వచ్చినప్పుడు వదిలేసారు నాకు. మూడు కార్లు మొత్తం వాళ్ళు వచ్చాయి. అట్లా నన్ను నాకు చంపేస్తా, నీ కొడుకు ఎక్కడ ఉన్నారు, నీ కొడుకు ఎక్కడ ఉన్నారు, నీ కొడుకు నాకు తెలుసు సార్. దండం పెడితే నాకు అసలు వదలట్లేదు సార్, మాకు న్యాయం చేయాలి ఇదే.
ఏం పేరు మా మీ పేరు, మీ కొడుకు పేరేంటి?
నా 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 కొడుకు పేరు పవన్, నా పేరు భుక్య పద్మ. నాకు న్యాయం చేయాలి సార్, ఇదే నాకు న్యాయం.
స్టేషన్ వచ్చేసి ఏం చేశారు?
స్టేషన్ సార్ స్టేషన్ వచ్చి ఎప్పుడు నీ కొడుకు ఎక్కడ ఉందో నీకు తెలుసు, నీ కొడుకు ఎక్కడ ఉన్నారో నీకు తెలుసు, తెలు తెలియదు నేనంటే ఎనిమిదింటికి వచ్చి పొద్దున ఇక్కడ టార్చర్ పెట్టి రాత్రి మళ్ళీ ఎనిమిది దాకా మధ్యాహ్నం అన్నం కోత చాయ్ నీళ్ళు తాగాలంటే అన్నకి పంపలే, మంచి నీళ్ళు కూడా పంపలే నాకు. అట్లా టార్చర్ పెట్టారు ఇక పోలీసులు మొత్తమే. ఈ పోలీస్ స్టేషన్లో టార్చర్ ఏంటో అట్లా టార్చర్ పెట్టారు నాకు. ఇక్కడ టార్చర్ పెట్టి నా పెద్ద అబ్బాయి ఏం చేసిండు, ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో పోతే అమ్మాయిలు ముగ్గురు వెళ్ళారట. ముగ్గురు పోయి మా చిన్న పెద్ద కొడుకు బాగా కొట్టారట. కొట్టి చెల్లు గుంజుకొని వచ్చారు.
For more updates, subscribe to our channel. Thank you so much.